అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన బీసీ జనార్దన్ రెడ్డి గారు ఈ లాస్ట్ ఒక 4-5 డేస్ క్రితము యాగంటి క్షేత్రముకు వెళ్ళారు. యాగంటి క్షేత్రములో శివరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అవి తిలకించి చూశారు. చూసి అక్కడ ప్రసాదం ఈ సంవత్సరము తన సొంత నిధులతో ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. అందువల్ల ఈ లడ్డూ ప్రసాదం మా ఇంటి దగ్గరే మా సొంత నిధులతో మేము తయారు చేపిస్తున్నాము. ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ ప్రసాదం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ గమనించాలి, టోల్గేట్ కూడా వసూలు చేయొద్దని చెప్పి ఆయన ఆదేశం చేశారు ఈవో గారికి. ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా అక్కడ యాగంటి దగ్గర ఎవరైతే అందరూ వెహికల్స్లో పోతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా టోల్గేట్ వసూలు చేయొద్దని చెప్పి చెప్పారు. ఈ విషయం అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి అందరూ ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయము, మనము ఈ 3-4 నెలల నుంచి కూడా ప్లాస్టిక్ నివారించడం జరిగింది బనగానపల్లెలో. బనగానపల్లె టౌన్ అనే కాకుండా అందరూ యాగంటి క్షేత్రంలో కూడా ఎవరే కానీ ప్లాస్టిక్ వాడొద్దు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.